ఇంకో కుర్రోడు ఉన్నాడు అన్న.
మరి చెప్పవే, మీరందరూ కూడా దెబ్బలు తగిలిన వాళ్ళందరూ టీటీ బయట తలెక్కండి.
కుట్ కుట్లే కుట్లే పర్లా. ఐదు
సందీప్ కదా పేరు? సరే, ఆది వాళ్ళు వచ్చారు. నమస్కారం, నా పేరు రాజశేఖర్. మాది బైపాస్ రోడ్డు కేంద్రీయ విద్యాలయం దగ్గర మేము ఉంటాం. ఈరోజు ఉదయం పన్నెండు గంటలకి రఫీ అని మా ఫ్రెండ్కి వాళ్ళ ఇంట్లో చిన్న ఇష్యూ జరిగి గొడవ అవుతుంది. కొద్దిగా రెండు అంటే వెళ్ళాం. వెళ్ళాక ఇంటి దగ్గర లేడీస్ లేరు, ఎవరో వచ్చి పాత కక్షలతో ఇంటి మీద రాళ్ళు వేయడం జరిగిందంట. మేము ఆ దృష్టిని పోలీసుల దగ్గర తీసుకెళ్లి కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. కేసు ఫైల్ చేశాక మళ్ళీ ఎస్ఐ గారు ఆ ప్రదేశాన్ని చూద్దాం పరీక్షించడానికి అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ మేము ఏ వార్డు అది ఎనిమిదో వార్డు వెళ్ళడం జరిగింది. ఆడికి వెళ్ళాక మాకన్నా ముందు మా మిత్రుడు రఫీ ముందుకెళ్ళడంతో అక్కడ ఒక ఆరుగురు ఏడుగురు కర్రలతో రెడీగా ఉన్నారు. ఆ పాత కక్షల మూలన వాడి వాడిని కొట్టాకి వెళ్ళబోతున్నారు. ఈలోపు మేము కూడా వెళ్ళి ఆపుదామని చెప్పి మేము వెళ్ళేలోపు నా ఫ్రెండ్స్ ఇద్దరికి ఒకరికి తల పగిలింది. ఆ రఫీ అని కుర్రాడు కూడా తల పగలు కొట్టారు. ఒకరికి చెయ్యి ఇంజూరీ అయింది, ఒకరికి బ్యాక్ బీప్ సైడ్ బీప్ మీద మొత్తం రక్కిపోయినాయి. ఇంకిద్దరు చికిత్స పొందుతున్నారు లోపల ఆల్రెడీ. కానీ దీనికి పోలీసులు చాలా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సంబంధం లేని వ్యవహారాలకు కూడా వాళ్ళు వచ్చి కనీసం మాకు సపోర్ట్ చేయకపోతే పద్ధతిగా లేదు. మేము అక్కడ ఎవరిని కూడా ఎవరిని అడగాలో కూడా మాకు అర్థం కాలేదు ఈ సిచ్యువేషన్లో. ఈ పోలీసులు యాభై ward incharge Janasena party incharge వాళ్ళ రామనాయుడిని కూడా తలపై తలగా తలగా మీద కొట్టి తల సైడ్ ఒక సైడ్ కొట్టారు.
యాభై వార్డు ఇన్ఛార్జ్ దెబ్బలు.
ఇది చాలా వాపు వచ్చి నొప్పి జరుగుతుంది. లోపల ట్రీట్మెంట్ చేస్తున్నారు వారికి కూడా. ఇది పోలీసు దృష్టికి మేము తీసుకెళ్ళాం. మరి వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అంటే పాత కక్షలు అంటే ఏమన్నా రాజకీయంగా ఏమన్నా కక్షలు ఉన్నాయా లేకపోతే ఏంటి?
గత ప్రభుత్వంలో వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళంట మనకే తెలియదు.
సరే.
వాళ్ళ చెల్లిది ఏదో ఇష్యూ అయితే అది కూడా తప్పు వాళ్ళదే. కానీ వీళ్ళు అణిగిమణిగి ఉంటారు. మా ఈ రఫీ అనే వాళ్ళేమో చాలా భయస్తులు. అణిగిమణిగి ఉండడం వలన వీళ్ళు అప్పుడు కూడా కేసు వాపస్ తీసేసుకుని రాజీకి వచ్చేసారు. ఈ సెటిల్మెంట్లు అంతా అయిపోయినా సరే ఈ వినాయకుడి ఊరేగింపు సందర్భంగా తాగి డ్రింకింగ్ లో వచ్చి ఎవరో ఇంట్లో లేని సమయంలో ఇళ్ళ మీద రాళ్ళు వేసి ఆడవాళ్ళ మీద దాడి చేసి ఆ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారు. తెర ఇంటికి రఫీ వచ్చి చూడగానే ఇలా ఇలా జరిగిందని చెప్పి మాకు ఫోన్ చేయగానే మేము అక్కడికి వెళ్ళడం జరిగింది.